నా కోళ్ళని దీపో. ఆయన నీలాకనే యూట్యూబ్ ఛానల్ పెట్టినా, ఈయన ఈయన
స్మార్ట్ బాయ్
నేను యూట్యూబ్ ఛానల్ నేను పని గురించి పెట్టినా.
కూడా పెట్టినా.
పనులు.
బెరిషా బెరిషా
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. కొల్లాపూర్లో ఉంటున్నామండి ఇప్పుడు ప్రజెంటు. సో ఇవి ఏం కోళ్ళు అండి? మా కాకానే అవుతాడు.
బెరిషా బెరిషా కోళ్ళు, కోళ్ళు రెండు నెలల పిల్లలు అవి.
కాకా మెరిసే కోళ్ళు. రెండు నెలల పిల్లలు చూడండి. రెండు రెండు నెలల పిల్లలు ఎంత బాగున్నాయి అసలు. రెండు నెలల పుల్ల పిల్లలు అంటే గింత గింత చిన్న చిన్నగా ఉంటాయి.
ఉంటాయి.
అయినా దీనికి ఏమన్నా వేస్తున్నావా? అదేమన్నా ఏంది ఇది మీ తిండిలో ఏం వేస్తున్నావు అంటే?
సజ్జలు, రాగులు, అవి సీడు దానా అవలా వేస్తున్నాం.
ఆహా ఆహా అది అన్నము అది అంతా కాకుండా మొత్తం ఈ పీచు పదార్థం మిల్లెట్స్.
అన్నం కాదు, బలమైన వస్తుంది.
ఆహా మరి ఇవి ఈ దీని ఏం రేట్ ఉంది? ఇది ఏం ప్రైస్ ఇది?
ఒకటి ఒక్కొక్క పిల్ల మూడు వేలు,
అబ్బాబాబా, ఒక్కొక్క పిల్ల మూడు వేలు.
మూడు వేలు.
దీనిలో ప్రత్యేకత ఏముంది మరి?
అవి కొంచెం పెద్దగా అయితే పట్టా పుంజులు అయితే ఒకటి ముప్పై వేలు పోతాయి.
అబ్బాబాబాబా, అంటే ఊర్లలో ఆడ కోడి ఆంధ్రాలో పందెం కోడిలాగా చేస్తా చూడు అవి.
పందెం కాదు, అవే అవి.
ఆహా ఓకే. ఇప్పుడు నీకు దాదాపు ఇప్పుడు ఎన్ని కోళ్ళు ఉన్నాయి మీ దగ్గర? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పన్నెండు పిల్లలు అంటే ఇంచుమించుగా లక్ష రూపాయలు, లక్ష రూపాయలు దాటిపోతుంది.
ఇవి ఒక ఆ తల్లివి పన్నెండు పిల్లలు ఉన్నాయి తల్లి. అప్పుడు అమ్ముతే, ఇప్పుడు అమ్మితే తక్కువ.
మరి దీనిలో గురించి చెప్పేజరా.
ఇవి రెత్తువాటం, ఆంధ్ర తూర్పు భీమవరం జాతి
ఆహా
ఈ పిల్లలు. ఇవి ఒక పది ఒక పదకొండు అంటే ఒక ఇరవై పిల్లలు ఉంటాయి.
ఆహా
ఇవి భీమవరం రెత్తువాటము.
అయితే అవంటే పందేల కన్నావు, మరి ఇవి ఇవి పందాలే.
ఇవి పందాలు, అవి ఇవి పందాలు.
అవి ముప్పై వేలు అయితే ఇవి అన్నీ ఒక కోడి ఎంత పడుతుంది? ఇది సేమ్ రేటేనా?
ఇవి సేమ్ రేటు
ఏం తగ్గేది లేదా? మా మా సైడ్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, మరి ఏమైనా తగ్గిస్తావా ఎట్లా? మరి సూచిస్తావా?
చూసిస్తా.
సూచిస్తావా అంటే ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కో కోళ్ళు కదా. సో ఇది దీంట్లో సజ్జలు, అరికెలు, సామెలు, ఉద్దులు, ఆ మిల్లెట్స్ కలిపి పెట్టడం వల్ల ఇవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఫైటింగ్ బి బాగా మంచిగా చేస్తాయి ఇవి. బాబా ఇవి అవే అవే అవి ఎన్ని అవి ఎన్ని అవి నెల ఎన్ని నెలల పిల్లలు?
అవే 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 మొత్తం పెట్టవటం.
ఇవి ఎన్ని నెలల పిల్లలు? ఇవి ఎన్ని నెలల పిల్లలు?
అవి మొత్తం ఇవి మొత్తం రెండు నెలలు వెళ్ళి మూడు నెలలు పడుతున్న పిల్లలు.
ఇవి రెండు నెలల నుంచి మూడు నెలల పిల్లలు.
అవి అంటే ఇవి మాత్రం నెల రెండు నెలల పిల్లలు.
ఇవి రెండు నెలల పిల్లలు అంటే చూడండి. అబ్బా బాబా, అయినా ఒక్కొక్క కోడి చాలా హైట్ అవుతుందేమో బాబాయ్.
ఒకటి నాలుగు కిలోల ఐదు ఆరు కిలోల వరకు వస్తాయి.
అబ్బా బాబా బాబా, కాజు బాదం ఇవి పెడతారా?
అవి పుంజులు పెద్ద అయినాక పెడదాం.
అది ఈ మూడు నెలల పిల్లల్లాగా ఉన్నాయి కానీ చాలా పెద్దగా అయిపోయినాయి ఇవి. తోకలు బాగానే ఉన్నాయి. మొత్తం పుంజులేనా?
పెట్టలు పుంజులు ఉన్నాయి.
పెట్టెలు పుంజులు ఉన్నాయా?
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి చాలా అంటే చాలా అరుదు.
కొంచెం మేలు ఉంది.
ఏంటంటే ఊర్లలోనే ఎక్కువగా కనిపిస్తాయి. ఎందుకంటే మన హైదరాబాద్లో అయితే చాలా తక్కువ, రేరు. ఒకవేళ క్వాలిటీ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది.
పోదాం హాస్పిటల్ అదే
సో ఎక్కడ ఏం చెప్పలేము. మనకు ఊర్లలో ఏంటంటే యాక్టివ్గా ఉంటాయి. ఎందుకంటే ఊర్లలో కోళ్ళు కొంచెం ఇవి తిననికే కాదు, పందెం కోళ్ళు ఇవి. సో దాని గురించి నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నా. ఇప్పుడిప్పుడే బిజినెస్ అనేది కొద్ది కొద్దిగా స్టార్ట్ చేసిండు. సో మీ సపోర్ట్ బి మాకుంటే ఇంకొంత మంచిగా ఉంటుంది కదా. ఈ కింద డిస్క్రిప్షన్లో వీళ్ళ నంబర్ ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొల్లాపూర్లోనే ఇవన్నీ కంప్లీట్గా పందెం కోళ్ళు ఇవి. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే రండి, మీరు వచ్చి ఒక మాట అయితే అడగండి ఖచ్చితంగా. నేను ఇప్పుడు వచ్చింది ప్రజెంట్ బర్రెలక్క ప్లేస్లోనే, ఎందుకంటే ఇక్కడ మొత్తం కొల్లాపూర్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన బర్రెలక్క దగ్గరే ఉన్నాను. అంటే ఆమె అయితే ఇక్కడ లేదంట, ప్రజ ప్రజెంట్ ఆమె విలేజ్ వచ్చి మరికేలంట. సో అది ఫ్రెండ్స్, నచ్చితే వీడియో లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఇది తెల్లకోడే
అదే అక్కడ తూర్పు చేతి
తూర్పు జాతేనా? అబ్బా బాబా ఏముంది కోడి, మొత్తం నెమలికలాగా ఉంది కోడి అది.
రెచ్చివాటం అది. అది అంత పిల్లప్పుడు నేను ఐదు వేలకు తెచ్చిన.
ఐదు వేలు దాని పిల్ల.
అంత పిల్ల ఉన్నప్పుడు
ఆహా, అంత పిల్ల అన్నప్పుడు ఇది ఎంత పడుతుంది ఇప్పుడు?
ఇప్పుడు పదివేలు కావాలి.
పదివేలు. అరే కొడుకా, ఇది బాగా పందెం కోళ్ళకి తప్పితే ఇంక వేరే దానికి లేదు ఇది. వస్తుర్రా అన్నయ్య, వచ్చి కొంటుర్రా?
ఇంకా చిన్నగా ఉన్నాయి కాబట్టి పిల్లలు పెద్దగా చేయాలి, అట్లా చేస్తే ఉంటారు.
వచ్చిర్రా ఇప్పటివరకు ఒకరు ఒక ఒక నలుగురు ఒక ఐదు మంది?
అడుగుతున్నారు. కాకపోతే వాళ్ళు అట్లా చేతులు లేక అట్లా పెద్దగా ఉండాలని
పెద్ద పిల్లలాగా.
పెద్దగా ఉండాలి అంటున్నారు.
ఆహా
అంటే ఇంకొక రెండు మూడు నెలలు దాకాల. ఇట్లా ఎవరికైనా జంటగా పిల్లలు తల్లిని కావాలంటే ఇస్తా సాకునేటోళ్ళు.
ఆహా ఓకే, రైట్ రైట్.
లేదంటే మనం ఇంకొక నాలుగు మూడు నెలలు మేము కష్టపడితే పందాలు తీసుకోపోతాం.
అది ఎక్కడ ఎటు సైడ్ తీసుకుపోతావు?
మేము ఇక్కడ పెబ్బేరు సంతకు పోతాం,
పెబ్బేరు సంత, కర్నూలు దగ్గర.
కర్నూలు సంతలో అమ్ముతాం.
రైట్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఒకవేళ కావాలంటే ప్రతి నెల పోతావా, ఎప్పుడు పోతావు?
వారం వారం పోవాలనుకుంటే, లేదంటే ఇంక ఇంటికే వస్తుంటారు
వారం వారం. ఆహా, ఓకే ఓకే, రైట్ రైట్,
పిల్లలు. పెద్దగానే అంటే నేనే ఆగను.
ఆపినట్టు నువ్వు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది ఈరోజు సామ్రాజ్యంలో జరిగిన కొన్ని విశేషాలు. సో ఏంటంటే మనకు తెలిసింది కొద్దిగా మీకు బి తెలిస్తే అర్థమవుతుంది కదా. ఎప్పుడు మనము ఆంధ్ర సైడు కోడి పందాల్లో ఒక కొన్ని షార్ట్ వీడియోల్లో ఇది ఇన్ని వేలు అన్ని వేలు అంటారు, కానీ దాన్ని ఎలా చేస్తారు అనేది ఎవరు చెప్పరు, ఎందుకంటే అది కొద్దిగా సీక్రెట్ అని ఉంటుంది. చూడండి ఆ చిన్న పిల్లలు చూడండి ఎట్లా ఎగురుతున్నాయి, మీది మీదకి ఎగురుతున్నాయి. చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాయి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి తీసుకోవండి అబ్బా. మన మన తరపు నుంచి అయితే మా కాకనే ఎట్లా చూడండి, కోడీలు చూడండి ఎంత బాగున్నాయంటే నేనే మైండ్ బ్లో. అదైతే నెమలిలాగానే ఉంది అది తెల్ల కోడి అది. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇక మొత్తానికి అయితే కొల్లాపూర్ నుంచి హైదరాబాద్ గోయింగ్ టు హైదరాబాద్ విలేజ్. సో ఇక్కడ చాలా విషయాలు చూద్దాం అనుకున్నా, ఈసారి కుదరలేదు అబ్బా, నెక్స్ట్ టైం వస్తా. ఇక్కడ సోమాశిల ఫేమస్, ఇంకా చాలా ఉన్నాయి, కోట బి ఉంది ఇక్కడ, కానీ ఏది చూపించలేకపోయినాను ఎందుకంటే నిన్న చాలా బిజీ ఉండే. సో అది ఇంటికైతే వెళ్తున్నాను. మా వరలక్ష్మి అయితే ఎన్ని మాటలు అంటుంది, ఎంత తిడుతుంది తెలుసా అసలు. నా బాధ ఎవరు చెప్పుకోవాలి అర్థమైంది, అందుకే మీతో చెప్తున్నాను. ఇంటికి రాకు, ఆడనే ఉండు, ఆడనే వణుకో అని అంటుంది. పోయింది ఎన్ని రోజులే అమ్మా అంటే మూడు రోజులే అంటే మూడు రోజులు అయితే ఏంది, పో ఆడనే వణుకో ఇంక రాకు అని అంటుంది. అది ఫ్రెండ్స్ నా బాధ ఇంకొకరికి రావద్దని కోరుకుంటున్నాను. బయలుదేరిన స్టార్ట్ అయింది హైదరాబాద్. ఎండలు అయితే అంత లేవు. ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ మధ్యకాలంలో వీడియోస్ అనేవి నేను లేటుగా ఎర్లీగా మార్నింగ్ అవుతుందండి. ఎందుకు అంటే నేనున్న ఊర్లో సిగ్నల్ అందుతలేదు, సిగ్నల్ అందితే స్లోగా వస్తుంది, సర్వే డౌన్ అవుతుంది. దానివల్ల మూడు రోజులు సిగ్నల్ వల్ల సిగ్నల్ కొద్దిగా ప్రాబ్లమే ఉంది అక్కడ. సో జియో కొంచెం సతాయించింది. ఇంకా వోడాఫోన్ అయితే టవర్ ఆఫ్ ఏరియానే వచ్చింది భయ్య. సో ఇదంతా పక్కన పెడితే ఇప్పుడే ఊ హైదరాబాద్కి వచ్చిన రెండున్నరకి ఇంటికి పోయి మాట్లాడి మా వరలక్ష్మి మాత్రం ఇంటికి తెచ్చిన. మమ్మీ నువ్వు ఫోన్ చేయలేవు, ఫోన్ మాట్లాడలేవు అంటే ఎంత పని ఉండే మమ్మీ ఆడ.
ఏం పని మమ్మీ నీకు? బయటికి పోతే ఎట్లా ఉంది, భార్య ఏం చేస్తుంది అని తెలుసుకోవాలి, ఫోన్ చేయాలి.
నువ్వేడున్నావు నువ్వేడున్నావు మమ్మీ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఎందుకు తెలుసుకోవాలి ఇంకా?
ఆ ఫోన్ లేక మమ్మీ వాళ్ళ దగ్గర. అట్లా అంటే మళ్ళీ నేను ఎందుకు ఫోన్ చేసిన?
మా భర్త ఏం చేస్తుండో, ఏం పని చేస్తుండో
మళ్ళీ నాకున్నంత ప్రేమ నీకు లేదు, అర్థం అయిపోయింది.
లే లేదా లేదని అట్లెట్లా చెప్తావు? లే ఉందనే కదా మీ మమ్మీ వాళ్ళ దగ్గర వదిలినా.
పోయినప్పటి నుంచి ఒక్క ఫోన్ చేయలేవు. ఉమ్, నేనే చేసి నేనే తిన్నావా, చాయ్ తాగినావా, ఏడ ఉన్నావు, ఏం చేస్తున్నావు అన్నీ నేనే అడగాలి. నువ్వు, "ఆ, నేను బిజీ ఉన్నా పెట్టు ఉంటా అంట.
ఎక్కువ ఫ్రెండ్స్ అందరు పక్కన కూర్చుంటే వాళ్ళ ముంగట మాట్లాడాలా?
ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ నిన్ను పంపించడం గుర్తుపెట్టు.
నేను పోతా,
పోవు, పంపించను.
మీ ఇంటికి వదిలేసి నేను పోతా మళ్ళీ ఒకసారి.
దావత్
ఎండ దెబ్బ రుచి చూసినావా?
చూసినా ఇక తప్పదు. అందరు అందరూ మనల్ని కలవాలి, మనతో ఉండాలి అంటే పోయి రావాలి, అట్లా తిరిగి రావాలి.
ఎట్లా ఉంది? కాదు మ్యామ్, ఎట్లా ఉంది ఎండ?
నువ్వు అప్పుడు ఒక మాట అన్నావు, ఇక్కడ చూడు, అందరిలో కలుస్తా అందరిలో చేస్తా అన్నావా లేదా నువ్వు?
ఆ, వాళ్ళు చుట్టాలా వాళ్ళందరూ?
ఎవరు చుట్టాలా?
మీ ఫ్రెండ్స్తో పోయినావు నువ్వు.
నీకు చుట్టాలు అయితేనే
ఉమ్,
నాకు ఎవరైనా పిలిస్తే పోయి పొయ్యి వస్తా బరాబర్.
సరే, నాకు కూడా మా ఫ్రెండ్స్ పిలిస్తే నేను కూడా అట్లనే పోతా,
పో మరి బరాబర్ పో. నేను నీలా కాదు, నీలాగా నిన్ను నన్ను బదలాం చేయకు, నన్ను బదలాం చేయకు, ఓరు కొడుకు ఓరు బిడ్డో అని కాదు.
బరాబర్ పోతా. ఉమ్,
లైఫ్ని ఎంజాయ్ చేయాలి అంతే.
సరే అయితే
అర్థమైందా? నువ్వు నా ఎంజాయ్ నేను నేను ఒకటి నిజం ఒకటే చెప్తున్నా, రెండు చెప్తా, ఒకటి చెప్తా, మూడు బి చెప్తా.
నేను కూడా మా ఫ్రెండ్స్ ఒక ట్రిప్ వేస్తా. ఆ, రెండు చెప్పు, ఒకటి వద్దు.
అశోక్ గాడు పోయే రోజు సోమవారం, అరే మామ సోమవారం నిన్న నిన్ననే సంసారం జరిగిన కథ.
శుక్రవారం నిన్న.
మామ ఇద్దరం కలిసి పోదాం రా అన్నాడు.
ఆ, ఆ.
వాళ్ళ నాయన పోయిండు. అరే మా నాయన రావాలిరా నాలుగు గంటలకు పోదామంటే నేను ఒకటే అన్నా, మామ నేను వాళ్ళకి వస్తా అని చెప్పిన, పొద్దుగాలే పోతా అని చెప్పిన. ఇప్పుడు నేను పోకపోతే నీతో పాటు వస్తే ఆయన పొద్దుగాలే రా, ఒక రోజు ముంగటే రా రవి, పనులు మస్తు ఉన్నాయని అని ఉండే. ఎందుకంటే ఆడ పని వాళ్ళకి, వాళ్ళు అందరూ దావత్కి ఒక గంట ముంగట వచ్చిర్రు రిలేషన్స్ అందరూ.
నువ్వు
నేను పొద్దుగాల పోదాం అనుకుంటే వీడుండి బస్సుకు పోదాం, ఆడికి పోదాం ఈడికి పోదాం అని పిట్ట కథ చెప్పిండు. దాని తర్వాత నా వల్ల కాదు నేను పోతున్నా అని బా ఆటో ఎక్కిపించిండు. ఆటో నుంచి పెద్ద కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి నుంచి కొల్లాపూర్, కొల్లాపూర్ నుంచి ఒక అన్న లిఫ్ట్ ఇచ్చిండు. పోయిన తర్వాత ఎంత పని చేసినా తెలుసా, అది యాద ఉండిపోతుంది ఎప్పటికీ. అర్థమైందా? మనము ఎంజాయ్ ఎంజాయ్ కాదు ఇంపార్టెంట్.
ఎంజాయ్ చేసినావు కదా? అరే ఫ్రెండ్స్ పోయి ఎంజాయ్.
ఫ్రెండ్స్ ఈసారి ఫ్రెండ్స్ కాదు, అన్న పిలిచినందుకు అన్న దగ్గరికి పోయినా. అందరు అడుగుతుర్రు ఎవరి పిల్లగాడు ఇంతగానం చేస్తుండని. లేదు మా దగ్గర ఇక్కడే చదువుకుర్రు, ఇక్కడే ఇంటర్ చేసిర్రు. అట్లుంటుంది. మనం నమ్మకంతో పిలిచినప్పుడు నమ్మకంతోనే పోవాలి, అలా నమ్మకం వమ్ము చేయొద్దు. నువ్వు అన్నావుగా, నువ్వు దలుచుకున్నావు, నేను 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 పని చేసినప్పుడల్లా దలుచుకున్నా నేను.
కానీ నీకంటే నేను ఎక్కువ తలుచుకున్నా నిన్ను. నేను లేకుండా నువ్వు ఉండగలుగుతావు అని ప్రూఫ్ అయింది నాకు.
అట్లా అంటే లేకుండా ఉండగలుగుతానా?
ఉండగలుగుతావు నువ్వు, ఏ ఉంటావు మమ్మీ.
ఉండలేను మమ్మీ, ఉండలేను.
నేను నాలుగు రోజులలో చూసుకున్నా మమ్మీ, అబద్ధాలు ఆడకు మమ్మీ నువ్వు.
నాలుగు అంటే అంటే ఒకటి చెప్పు, ఇక్కడ చెప్పు, కుల్ల కుల్ల అన్నం పట్టుకుంటున్నా, ఒకటి చెప్పు నాకు కుల్ల కుల్లగా.
ఆ,
మీదికి ఫోన్ మాట్లాడి మీదికి మాట్లాడి మీదికి అయ్యో బంగారం, అయ్యో ఇట్లయిందా అట్లయిందా, అది కాదు ప్రేమ, గుర్తుపెట్టుకో.
ఆ.
అది ఎప్పటికీ ప్రేమ కాదు, అది ఏదో ఉంది అన్నట్టు.
అంటే నాది ప్రేమ లేదు అంటే నాకు ప్రేమ, నేను మీదకి నటిస్తున్నానా?
అంటే నేను ఆడ ఖాళీగా ఉన్నానా? నేను ఆడ ఖాళీగా ఉన్నానా?
నేను మీదకి నటిస్తున్నానా?
నేను ఆడ ఖాళీగా ఉన్నానా?
మళ్ళీ ఒక్క ఫోన్ చెయ్యాలి అంటున్నా.
అవును, నేను నువ్వు ఫోన్ చేసినప్పుడు ఎత్తలేదంటే అవును భయ్ ఫోన్ ఎత్తలేదని కరెక్ట్ నువ్వు మాట్లాడేది. ఫోన్ ఎత్తినానా లేదా?
ఎత్తలో బిజీ ఉన్నాను పెట్టేసి.
అవును ఎత్తి బిజీ ఉన్నా, నేను పనిలో ఉన్నా. అక్కడ ఎనిమిదేళ్ళ తర్వాత పోయినా ఊరికి, అంత దోసాన్లో అందరినీ కలవద్దా, మాట్లాడద్దా?
ఈడ కూడా అట్లనే ఉండు.
ఎప్పుడు ఫోన్.
ఎంజాయ్ చేసి వచ్చినావు కదా, పెళ్ళాం లేకుండా భార్య లేకుండా లైఫ్ ఎంజాయ్ చేసి వచ్చినావు.
ఇప్పుడు నువ్వు ఏమంటావు చెప్పు. ఇంకా నాకు ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళ దగ్గర పోతే నువ్వు గుండె అయిపోతుంది.
పో మళ్ళీ రేపే పో.
రేపు పోను, పోతా, బరాబర్ పోతా.
పో
ఓకే ఫ్రెండ్, కాదు ఈ సోదంతా వాళ్ళు వింటారా ఇట్లా కొట్లాడుకుంటుంటే?
పోవా నువ్వు రేపే పో మళ్ళీ.
నీ దొంగ. సరే friends, please like, share, subscribe. ఇప్పటి నుంచి ప్రతిరోజు వీడియో వస్తుంటుంది, ఏమనుకోకండి అబ్బా. బాయ్.